2026 ఆరంభం నుంచి Telugudesam పార్టీకి ఏదీ కలిసి రావటం లేదు. ఆ పార్టీ అనేక రకాలుగా ఆపసోపాలు పడుతుంది. పలు వ్యవహారాల్లో పొలిటికల్గా దెబ్బతింటుంది. అధికారం, పాలనా వ్యవహారాలు, ఇతర అంశాలు ఎట్లా ఉన్నా రాజకీయంగా TDP తీవ్రంగా సతమతమవుతోంది. చివరికి సొంత పార్టీ శ్రేణుల్లోనే వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వస్తుంది. తాజాగా ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చాలా పెద్ద దుమారం రేపుతోంది. 1750 కోట్ల రూపాయలతో Amaravathi పరిధిలోని neerukonda వద్ద ఎన్టీఆర్ మెమోరియల్ పార్క్ ఏర్పాటు చేయబోతున్నాం, భారీ విగ్రహాన్ని సిద్ధం చేయబోతున్నాం అంటూ అధికారికంగా మంత్రి నారాయణ ప్రకటించారు. అప్పటి నుంచి వివాదం చాలా తీవ్ర స్థాయిలో రాజుకుంది. అనేక రకాలుగా ప్రభుత్వం బదనామైపోతుంది. కానీ TDP సకాలంలో గుర్తించి ఈ విషయంలో ఎట్లా గట్టెక్కాలన్న దాని మీద ఏ మాత్రం కసరత్తులు చేస్తున్న దాఖలాలు లేవు. ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు విషయంలో కేవలం విపక్ష ysrcp నుంచే కాదు, సాధారణ జనం నుంచి, ప్రధానంగా janasena పార్టీ శ్రేణుల నుంచి కూడా తీవ్రమైన అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఋషికొండ దగ్గర దాదాపు 350 నుంచి 400 కోట్ల రూపాయలు ఖర్చు చేసి భారీ భవనాలు నిర్మిస్తే ఋషికొండ ప్యాలెస్ అంటూ పర్యావరణానికి హాని చేశారంటూ మొత్తం ప్రభుత్వ ఖజానానే వృధా చేశారన్నట్టుగా TDP గగ్గోలు పెట్టింది. TDP కి అనుకూలంగా చాలామంది ఈ విషయం మీద చాలా పెద్ద రాద్ధాంతం చేశారు. మరి ఇప్పుడు neerukonda మీద, ఆ కొండ మీద పచ్చదనం తొలగించకుండా మెమోరియల్ పార్క్ ఏర్పాటు చేస్తారా? విగ్రహాన్ని సిద్ధం చేస్తారా? అప్పుడు 400 కోట్లకే శాశ్వత భవనాలు రెడీ అయితే ఋషికొండ అనేక రకాలుగా దెబ్బతినిందని గగ్గోలు పెట్టినటువంటి వాళ్ళు ఇప్పుడు నీరుకొండలో అంత పెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేసి పర్యావరణ విధ్వంసమే కాకుండా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం ఏ రకంగా సమంజసం అనే ప్రశ్న పెద్ద స్థాయిలో ఉదయిస్తుంది. అదే సమయంలో మెడికల్ కాలేజీలకు డబ్బులు లేవని, ఎస్సీ, బీసీ, చివరికి కాపు కార్పొరేషన్ కూడా లోన్లు ఇవ్వడానికి నిధులు లేవని ఇట్లా అనేక రకాలుగా వేధిస్తున్న సర్కారు ఒక విగ్రహం ఏర్పాటు కోసం 1750 కోట్ల రూపాయలు ఎలా వెచ్చిస్తారు అనే ప్రశ్న ఉదయిస్తుంది. పైగా విగ్రహం ఏర్పాటు చేస్తున్నటువంటి neerukonda కూడా ఒకనాడు దళితుల మీద కమ్మ కులస్తులు దాడులకు పూనుకున్నటువంటి ప్రాంతం. దాంతో ఇప్పుడు అదే కమ్మ కులస్తులకు తగ్గట్టుగా ఎన్టీఆర్ విగ్రహాన్ని అక్కడే ఏర్పాటు చేస్తున్నారా అనే ప్రశ్న కూడా చాలా మంది నుంచి వస్తుంది. దీంతో ఇప్పుడు ఎన్టీఆర్ విగ్రహం Telugudesam పార్టీ పరువు తీస్తుంది. చాలా పొలిటికల్గా తీవ్రమైనటువంటి డ్యామేజ్ తీసుకొస్తుంది. 2019 ఎన్నికల నాడు కమ్మ వర్సెస్ అదర్స్ అన్నట్టుగా మారిన దానికి తగ్గట్టుగానే ఇప్పుడు ఎన్టీఆర్ విగ్రహం మూలంగా కమ్మ, నాన్ కమ్మ అనేటువంటి విభజన స్పష్టంగా కనిపిస్తోంది. ఇందులో కమ్మ కులస్తులకు వ్యతిరేకంగా కాపులు కూడా పెద్ద స్థాయిలో స్వరం పెంచుతున్నారు. మరి ఈ తరుణంలో Telugudesam పార్టీ తను దెబ్బతింటున్నటువంటి విషయాన్ని గుర్తించకుండా విషయాన్ని కాలయాపన చేస్తుంది, నాంచుతోంది. చాలా తీవ్రమైనటువంటి డ్యామేజ్కి తీసుకొచ్చే వ్యవహారం ఉంటుంది. ఇప్పటికే అమరావతిలో అంబేద్కర్ పేరుతో భారీ విగ్రహం ఏర్పాటు చేస్తామని చెప్పిన Chandrababu శంకుస్థాపన చేసి చేతులు ఎత్తేశారు. ఆ తర్వాత పొట్టి శ్రీరాములు విగ్రహం ఏర్పాటుని ఆర్యవైశ్యుల చందాల మీద నిర్వహించాలి అంటూ చేతులు దులిపేసుకున్నారు. కానీ ఇప్పుడు ఎన్టీఆర్ విగ్రహాన్ని మాత్రం సిఆర్డిఏ ఆధ్వర్యంలో అమరావతి పేరుతో తెస్తున్న అప్పులతో నిర్మించేదానికి పూనుకున్నారు. దాంతో ఇది అనేక రకాలుగా కుల రాజకీయాలు ప్రధాన పాత్ర పోషించే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో Telugudesam పార్టీని ఒంటరి చేసేసేలా కనిపిస్తుంది. ఆ పార్టీలోనే కమ్మ ఎత్తారులంతా ఇప్పుడు పెద్ద స్థాయిలో గొంతు వినిపించేదానికి సిద్ధమవుతున్న తీరు ఆసక్తికర విషయంగా గమనించాల్సి ఉంటుంది. అయితే TDP ఈ విషయంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తుందా, ఏర్పాటు చేస్తామని చెప్పి రాజకీయంగా అమరావతిలో ఉన్నటువంటి రైతుల్ని సంతృప్తిపరిచే ప్రయత్నం చేసి చేతులు దులుపుకుంటుందా, ఇలా చాలా చాలా సందేహాలు ఉన్నాయి. ఏమైనప్పటికీ ఎన్టీఆర్ విగ్రహం పేరుతో Chandrababu చేస్తున్నటువంటి ప్రయత్నాల మీద TDP చాలా తీవ్రంగా బదనామైపోతుంది. ఈ ఒక్క ఎన్టీఆర్ విగ్రహమే కాదు, దానికి ముందు గడిచిన 10 రోజులుగా సాగుతున్నటువంటి అన్ని వ్యవహారాల్లో కూడా ఆ పార్టీ చాలా చేదు అనుభవాల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తోంది. మరి పొలిటికల్గా TDP పరిస్థితి చక్కదిద్దుకోకపోతే ఆ తర్వాత అనేక రకాల చేదు అనుభవాల్ని ఎదురు చూడక తప్పని పరిస్థితి ఉంటుందని చెప్పొచ్చు.